Hi guys, welcome back to our channel Vinny's World. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg biryani. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే రైస్ అన్నది పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? కుక్కర్లోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. మనం ముందుగా బాయిల్ చేసుకున్న 4 ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న ఎగ్స్కి పసుపు, ఉప్పు, కారం పట్టేలాగా బాగా కలుపుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. షాహీ జీరా, లవంగాలు, యాలక్కాయలు, మరాఠీ మొగ్గలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. అలాగే మనం స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని మనకి కారానికి తగ్గట్టు 4 లేదా 5 పచ్చిమిర్చి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. మన బిర్యానీ అన్నది గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం చిన్నగా చాప్ చేసుకున్న టమాటోస్ వేసి అవి బాగా మగ్గే వరకు వేయించాలి. అలాగే ఇప్పుడు మనం 3 స్పూన్స్ వరకు కర్డ్ని యాడ్ చేసుకుని ఆ కర్డ్ నుంచి ఆయిల్ అన్నది సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఆయిల్ పైకి సెపరేట్ అయ్యాక మసాలా పౌడర్స్ యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ వరకు బాస్మతి రైస్ అన్నది నానబెట్టుకున్నా. రైస్ అన్నది ఎక్కడ విరగకుండా మసాలా అంతా రైస్కి పట్టేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి 3 కప్స్ ఆఫ్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకొని పైన స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటే బిర్యానీకి మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది. ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిస్తే చాలు, మన పర్ఫెక్ట్ బిర్యానీ అన్నది రెడీ. చూసారు కదా బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొడి పొడిలాడుతూ. ఈ వీకెండ్కి ఇలా egg biryani చేసి పెట్టండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చాలా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విన్నీస్ ఓన్లీ ఫాలో అవ్వండి.